అండి. మేము సన్నీ హ్యాండ్మేడ్స్ చీరాల జాండ్రపేట నుంచి అండి. మనం ఈరోజు వీడియోలో మంగళగిరి పట్టు ఇక్కత్ బోర్డర్ చూపిస్తున్నాం అండి. సింపుల్ ఇక్కత్ అన్నమాట. చాలా సింపుల్ గా ఉంటుంది ఇక్కత్తు, ప్లెయిన్ శారీ. ఇది జర్రీను ఇక్కత్తు కలిపి నేస్తారండి, కలిపి అతుకుతారు. అందువల్ల ఎంత షైనీగా ఉంటుందండి. బోత్ సైడ్స్ ఈ బోర్డర్ ఉంటుంది. ఇదే ఐటమ్ మనం త్రిపురలో కూడా చేసామండి. దానికి దీనికి ఒక రెండు మూడు వందల వేరియేషన్ ఉంటుంది కాస్ట్. దీని కాస్ట్ వచ్చేటప్పటికి చీర చూడండి అండి, చెప్తాను ముందు. ఇది పెసరపచ్చ పాట్న, పళ్ళు ఈ విధంగా గీతల పళ్ళు ఉంటుందండి. శారీ అంతా కూడా కల్నేత శారీ అనమాట. ఇది రత్నావళికి పింక్ కల్నేత అండి ఈ శారీ. ఈ శారీ కాస్ట్ వచ్చేటప్పటికి మనం ఫస్ట్ నుంచి కూడా పదమూడు వందలు అమ్ముతున్నాం అండి. బయట మార్కెట్ లో పదిహేడు వందల కంటే ఎక్కువ ఉంది దీని రేటు. మనం మాత్రం ఫస్ట్ నుంచి కూడా పదమూడు వందలే అమ్ముతున్నాము. ప్లస్ టెన్ పర్సెంట్ లెస్ ఇస్తున్నామండి దీనికి. జనరల్ గా మనం అమ్మే విధానం. కాకపోతే ఈరోజు వినాయక చవితి కాబట్టి మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు చెప్తూ టూ హండ్రెడ్ రూపీస్ లెస్ ఇస్తున్నాము, ప్లస్ షిప్పింగ్ ఇస్తున్నాము అండి ఫ్రీగా. Two hundred less plus shipping అంటే లెవెన్ హండ్రెడ్ పే చేస్తే సరిపోతుంది. మంగళగిరి పట్టులో సింపుల్ ఇక్కత్ బోర్డర్ శారీస్ అండి. చూడండి, పెసరపచ్చ విత్ కల్నేత శారీ, రత్నావళికి పింక్ కల్నేత, మంచి కల్నేత అండి, చాలా బాగుంటుంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. దీనిలో ఒక ముప్పై కలర్స్ ఉన్నాయండి, చూపిస్తాను అన్ని కూడా. ఎవరికి కావాల్సిన కలర్ వాళ్ళు సెలెక్ట్ చేసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అంటే డార్క్ పింక్ పళ్ళు. శారీ వచ్చేటప్పటికి డార్క్ పింక్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. శారీ వచ్చేటప్పటికి పాచి గ్రీన్ లో కొంచెం డార్క్ అండి. చూడండి ఎంత బాగుందో కలరు, పాచి గ్రీన్ లో డార్క్. వీవింగ్ చాలా బాగుంటుందండి. మా వీవర్స్ చాలా బాగా నేస్తారు. మంచి క్వాలిటీ గల శారీస్ అండి. మెటీరియల్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కత్ బోర్డర్ కూడా చాలా బాగుంటాయండి. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. డైలీ వేర్ కి, ఆఫీస్ వేర్ కి బాగుంటాయండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ప్యారెట్ గ్రీన్ పాట్న, పళ్ళు బ్లౌజ్ ప్యారెట్ గ్రీన్ వస్తుంది. శారీ అంతా కూడా కనకాంబరం ఉంది. చూడండి ఎంత బాగుందో. ప్యారెట్ గ్రీన్ కి కనకాంబరం కాంబినేషన్ ఎక్సలెంట్ గా ఉంటుందండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. కనకాంబరం పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. శారీ అంతా కూడా రేడియం గ్రీన్ అండి. చూడండి ఎంత బాగుందో రేడియం గ్రీన్. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి కనకాంబరం, మంచి కలర్ కాంబినేషన్ అనేది. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, మంచి కాంబినేషన్. సీ గ్రీన్ పాట్న, పళ్ళు బ్లౌజ్ సీ గ్రీన్ వస్తుంది. శారీ అంతా కూడా కల్నేత అండి. ఇది ఆరెంజ్ మీద రత్నావళి కల్నేత అండి. చాలా డిఫరెంట్ గా ఉంటుంది. దూరానికి మంచి షైనీగా కనబడుతుంది అండి. అసలు ఈ ఐటమ్ మంగళగిరి పట్టులో మేమే నేస్తున్నామండి. బయట దొరకడం కష్టము, దొరికినా కానీ మీకు మా కలర్ కాంబినేషన్స్ అవైలబుల్ గా ఉండవండి. ఎక్కడ కూడా మంచి మంచి కలర్ కాంబినేషన్స్ కేవలం పదకొండు వందలకి మీకు మంగళగిరి ఇక్కత్ బోర్డర్ శారీ ఇస్తున్నాము. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రెడ్ కలర్ పార్ట్న చూడండి ఎంత బాగుందో. రెడ్ కలర్ పార్ట్న శారీ అంతా కూడా స్మితా కలర్ అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి స్మితా కలర్, రెడ్ విత్ స్మిత, మంచి కాంబినేషన్ అండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. క్రీమ్ కలర్ పార్ట్నాకి చూడండి పళ్ళు ఎంత బాగుందో. క్రీమ్ కలర్ పార్ట్న శారీ అంతా కూడా చాక్లెట్ కలర్ అండి. మంచి కాంబినేషన్ అండి, క్రీమ్ విత్ చాక్లెట్. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. బ్లాక్ పార్ట్న అండి. ఇది బ్లాక్ పార్ట్నాకి కల్నేత శారీ అండి. ఇది ఎల్లో మీద కనకాంబరం కల్నేత అండి. ఎల్లో మీద కనకాంబరం కల్నేత. పళ్ళు వచ్చేటప్పటికి బ్లాక్ కలర్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ బ్యూటిఫుల్ శారీ అండి ఇది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ప్యారెట్ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా కల్నేత అండి. ఎల్లో మీద ఆరెంజ్ కల్నేత అండి. ఇది చాలా బాగుంది. ఎల్లోకి ఆరెంజ్, పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి ప్యారెట్ గ్రీన్ వస్తుంది. మంచి కాంబినేషన్స్ అనేవి కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకో. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి ఎంత బాగుందో. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా డార్క్ రత్నావళి అండి. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి ఇది. రెడ్ విత్ డార్క్ రత్నావళి, మంచి కలరు. పోచంపల్లి బోర్డర్ కూడా చాలా బాగుందండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకో. మనం వినాయక చవితి సందర్భంగా టూ హండ్రెడ్ లెస్ ఇస్తున్నాం అండి శారీకి. పదమూడు వందల రూపాయల శారీని మీకు లెవెన్ హండ్రెడ్ కే ఇస్తున్నాం, టూ హండ్రెడ్ లెస్ చేస్తున్నాం అనమాట. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి ఎంత బాగుందో. ఇది క్రీమ్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి క్రీమ్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి వైలెట్ కలర్ శారీ అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. చూడండి ఎంత బాగుందో. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఆరెంజ్ పార్ట్నర్ అండి ఇది. పళ్ళు బ్లౌజ్ ఆరెంజ్ కలర్, శారీ వచ్చేటప్పటికి పెసర పచ్చ అండి. ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూడండి. ఆరెంజ్ విత్ పెసర. రేర్ కాంబినేషన్స్ అన్ని కూడా మా దగ్గర అవైలబుల్ గా ఉంటాయండి. ఇప్పుడు ఈ శారీస్ ని పెట్టుబడి శారీస్ కింద తీసుకుంటున్నారు. ప్లస్ ఒక గ్రూప్ గ్రూప్ వాళ్ళు, భజన సమాజం వాళ్ళు కానీ, కోలాటం వాళ్ళు కానీ, అలాంటి వాళ్ళు కూడా బల్క్ గా తీసుకుంటున్నారండి. ఒకటే కలర్ కావాలన్నా కానీ మేము నేయించిస్తాం అనమాట. ఇది ఒక కలర్ కాంబినేషన్ ఉంది చూడండి. గ్రీన్ కలర్ పార్ట్ కల్నేత శారీ అండి ఇది. ఇది ఆరెంజ్ మీద రత్నావళి కల్నేత అండి. ఆరెంజ్ మీద రత్నావళి కల్నేత ఎక్సలెంట్ గా ఉంది. గ్రీన్ కలర్ పళ్ళు బ్లౌజ్ వచ్చిందండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రత్నావళి పార్ట్న అండి. ఇది కొంచెం డిఫరెంట్ గా అతికిచ్చామండి. చూడండి, ఐదు రకాల పట్టీలు వస్తాయి. ఇది కింద లైట్ బేబీ పింక్, తర్వాత డార్క్ ఆరెంజ్ ఆరెంజ్ షేడ్, తర్వాత రత్నావళి షేడ్, మళ్ళీ ఆరెంజ్ షేడ్, బేబీ పింక్, ఇట్లా డిఫరెంట్ గా ఉంటుందని ఇట్లా డిఫరెంట్ గా నేయించామండి. ఇది కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. కొంచెం వెరైటీ కోసం నేయించామన్నమాట.
వెరైటీ ఇష్టపడే వాళ్ళు దీన్ని చూడండి అండి, చాలా బాగుంటుంది. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. పెసరపచ్చ పాట్నాకి రత్నావళి అండి, మీడియం రత్నావళి, ఇది డార్క్ కాదు. ఈ పెసరపచ్చ కూడా మీడియం గానే ఉంటుంది, రత్నావళి కూడా మీడియం గానే ఉంటుంది. మంచి కలర్ కాంబినేషన్ అండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. సీ గ్రీన్ పాట్నా అండి. చూడండి ఎంత బాగుందో. శారీ వచ్చేటప్పటికి చంద్రకాంత్ అండి. సీ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ కి చంద్రకాంత్ కలర్ శారీ బ్యూటిఫుల్ గా ఉంటుంది అండి. శారీస్ అంతా కూడా ప్లెయిన్ గా ఉన్నా సరే కట్టుకుంటే ఎక్సలెంట్ గా ఉంటాయి అన్నమాట. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రెడ్ కలర్ పాట్నా శారీ వచ్చేటప్పటికి కల్నేత శారీ అండి. ఇది ఇది ఎల్లో మీద ప్యారెట్ గ్రీన్ కల్నేత అండి. ఈ శారీ ఎల్లో మీద ప్యారెట్ గ్రీన్ కల్నేత, రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది క్రీమ్ కలర్ పాట్నా అండి. పళ్ళు బ్లౌజ్ క్రీమ్ వస్తుంది. శారీ అంతా కూడా డార్క్ రత్నాలు అండి. చూడండి ఎంత బాగుందో. క్రీమ్ విత్ డార్క్ రత్నాలు, ఎక్సలెంట్ కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇక్కడ బోర్డర్ కూడా చాలా బాగుంది. మెయిన్ ఏంటంటే మీరు ఆలోచించాల్సి కేవలం పదకొండు వందలకి మనం మంగళగిరి పట్టులో ఇక్కత్ బోర్డర్ రెండు సైడ్లు నేయించిస్తున్నాం అండి. అది గ్రేట్ అండి. చూడండి, ఇది బేబీ పింక్ అండి. పింక్ లైట్ పింక్ అనమాట, బేబీ పింక్. శారీ వచ్చేటప్పటికి ప్యారెట్ గ్రీన్ అండి. మంచి combination, light combination, baby pink with parrot green. కావాల్సింది కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, variety combination, dark green పాట్నా. శారీ వచ్చేటప్పటికి ఇది ఆరెంజ్ మీద కల్నేత అండి. ఆరెంజ్ మీద రత్నావళి కల్నేత అనమాట. చాలా డిఫరెంట్ గా ఉందండి. ఆరెంజ్ కలర్ బాగా కనిపిస్తుంది. ఇటు చూస్తే రత్నావళి అనమాట. కల్నేత శారీ డార్క్ గ్రీన్ కి కల్నేత బాగుంది, డార్క్ కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, మంచి కాంబినేషన్, రెడ్ విత్ గ్రే అండి. చూడండి, డార్క్ డార్క్ కాంబినేషన్ అనమాట. డార్క్ రెడ్ వస్తుంది, డార్క్ గ్రే వస్తుంది. ఈ కాంబినేషన్ బాగా వెళ్తుందండి, చాలా ఎక్కువ మంది ఇష్టపడుతున్నారు. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. Dark red with dark grey అనేది ఇది ఒక కాంబినేషన్ అండి, డార్క్ కాంబినేషన్. ఇది కూడా డార్క్ చంద్రకాంతకి డార్క్ రత్నావళి శారీ అండి. చూడండి ఎంత బాగుందో. లైట్ కూడా చూపించాను ఇందాక రత్నావళి మీకు. ఇది డార్క్ రత్నావళి శారీ అండి. చంద్రకాంత పళ్ళు బ్లౌజ్ వస్తుంది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, మంచి కాంబినేషన్ చూడండి. సీ గ్రీన్ విత్ ఆరెంజ్ అండి, మంచి ఆరెంజ్ కలర్. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి సీ గ్రీన్ వస్తుంది. చూడండి శారీ ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఆరెంజ్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి ప్యారెట్ గ్రీన్ శారీ అండి. జనరల్ కాంబినేషన్ ఇది చాలా మంది ఇష్టపడుతుంటారు. Orange with parrot green. ఇది ప్యారెట్ గ్రీన్ పాట్ల అండి. శారీ వచ్చేటప్పటికి లైట్ కనకాంబరం అండి. చూడండి ఎంత బాగుందో, లైట్ కనకాంబరం ఎక్సలెంట్ గా ఉంది కాంబినేషన్. బ్యూటిఫుల్ శారీ అండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ప్యారెట్ గ్రీన్ కి లైట్ కనకాంబరం అనమాట, ఫ్యాన్సీ కలర్ కాంబినేషన్ ఇది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. డార్క్ చంద్రకాంతకి లైట్ రత్నావళి అనమాట. ఇందాక మీకు ఇదే చంద్రకాంత మీద డార్క్ రత్నావళి చూపించాను, ఇది లైట్ రత్నావళి. ఎవరికి ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసి అడగండి. మంచి కాంబినేషన్. ఇది ఒక డిఫరెంట్ కాంబినేషన్ అండి. చూడండి, పెసరపచ్చకి లైట్ రత్నావళి అండి. పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్ వస్తుంది, శారీ అంతా కూడా లైట్ రత్నావళి. ఈ విధంగా తీసుకోండి అండి స్క్రీన్ షాట్. కొంచెం పళ్ళు పడుతుంది, ఇటు శారీ పడుతుంది. చాలా బాగా ఉందండి కాంబినేషన్, మిస్ చేసుకోవద్దండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, రెడ్ విత్ క్రీమ్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి క్రీమ్ కలర్ శారీ అండి. చాలా బాగుందండి కాంబినేషన్. చాలా మంది ఇష్టపడతారండి ఈ కాంబినేషన్ ని. రెడ్ విత్ క్రీమ్ కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది కనకాంబరం విత్ ప్యారెట్ గ్రీన్ అండి. చూడండి, లైట్ కనకాంబరము, ప్యారెట్ గ్రీన్, బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. చాలా రేర్ కాంబినేషన్స్ అండి మన దగ్గర. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రత్నావళి పాట్నాకి వంగపూ శారీ అండి. మీడియం వంగపూ అంటే చూడండి ఎంత బాగుందో, బాగా వెళ్తుందండి ఈ కాంబినేషన్. రత్నావళి విత్ మీడియం వంగ పువ్వు ఎక్సలెంట్ గా ఉంటుందండి. అసలు వీవింగ్ కానీ షైనింగ్ కానీ చూడండి, క్లాత్ షైనింగ్ ఎంత బాగుందో, చాలా బాగుంటుంది అండి ఇవి. మీ రెగ్యులర్ యూస్ కి ఎక్సలెంట్ గా ఉంటాయి. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది ఒక శారీ అండి, కనకాంబరం కలర్ శారీ. ఇది పళ్ళు వచ్చేటప్పటికి ప్యారెట్ గ్రీన్ వస్తుంది. ఈ శారీకి బ్లౌజ్ లేదండి. చూడండి, కనకాంబరం విత్ ప్యారెట్ గ్రీన్ శారీ, చాలా బాగుంది శారీ అంతా కూడా. అంటే బ్లౌజ్ మిస్ అయిందండి, మా వేవర్ మిస్టేక్ వల్ల మిస్ అయింది. అందువల్ల దీన్ని ఇంకొక హండ్రెడ్ రూపీస్ అంటే మీకు థౌజండ్ రూపీస్కే ఇచ్చేస్తామండి శారీ. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ప్యారెట్ గ్రీన్ విత్ కనకాంబరము వితౌట్ బ్లౌజ్ శారీ అని అడగండి. స్క్రీన్ షాట్ ఈ విధంగా తీసుకోండి. కావాల్సిన వాళ్ళకి థౌజండ్ రూపీస్కే పంపిస్తామండి ఈ శారీని. ఇవన్నీ ఈరోజు వీడియోలో మనం మంగళగిరి పట్టులో simple ikat border saris, plain saris అండి. దాదాపు ముప్పై కలర్స్ పైనే చూపించానండి. బ్యూటిఫుల్ కాంబినేషన్స్. అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటంటే రేట్ అండి. పదమూడు వందల రూపాయలు మనం అమ్ముతున్నాం. మార్కెట్లో ఎవరు అమ్మట్లేదు ఆ రేటు. ఎబో ఫిఫ్టీన్ హండ్రెడ్ అమ్ముతున్నారండి. ఈ మోడల్ దొరకడం కష్టం మీకు. అయినా ఒకవేళ దొరికినా మన కలర్ కాంబినేషన్స్ బయట దొరకవండి, ఎవరు నేయించలేరు. సో వినాయక చవితి సందర్భంగా ఈరోజు వినాయక చవితి కాబట్టి టూ హండ్రెడ్ రూపీస్ లెస్ ఇస్తున్నామండి శారీకి. జనరల్ గా అంత లెస్ ఇవ్వమండి, మనం రేటు పెట్టడమే తక్కువ రేటు పెట్టాం కాబట్టి మీకోసంగా రెండు వందల రూపాయలు తగ్గిస్తున్నామండి. కేవలం పదకొండు వందలు పే చేస్తే చాలండి. మీరు పదమూడు వందల శారీకి రెండు వందలు లెస్ ఇస్తున్నాం అన్నమాట. మీ ఇంటికి పంపించేస్తాము. సో ఇదండి ఈరోజు వీడియో. మా వీడియో చూడగానే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.